ఆగస్టు 14న ఎన్టీఆర్ గారు నటిస్తున్న war 2 రిలీజ్ అయితే అవుతుంది. అదే విధంగా రజనీకాంత్ గారు నటిస్తున్న కూలీ రిలీజ్ అవుతుంది. సో పోటా పోటీగా మరి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక్కడ మనకి ఒక ఇద్దరు ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
భరత్ అన్న.
సో మరి మీరు ఎవరి ఫ్యాన్?
ఎన్టీఆర్ ఫ్యాన్ అన్న.
NTR war 2.
War 2 పక్కా.
సో బ్రో మీరు?
నేనైతే present Coolie fan bro. Coolie Rajinikanth, Upendra, Nagarjuna కళ్ళు మూస్తే నాకు వీళ్ళే కనపడతారు.
సో బ్రో ఇప్పుడు ఏమంటున్నారంటే వార్ 2లో మన ఎన్టీఆర్ గారు కొంచెం ఇంకా హైప్ ఇస్తే బాగుండేమో అని చెప్పేసి మనకి ఇట్లా ట్రోల్స్ అయినాయి. దీని గురించి నువ్వేమంటావు యాజ్ అ ఫ్యాన్ గా?
ట్రైలర్లో మొత్తం చూపించారు కదన్న, అక్కడ సినిమాలో చూపిస్తారు. మనోడు హైట్ వైజ్ బాడీ వైజ్ తక్కువగా ఉన్నా యాక్టింగ్ వైజ్ డ్యాన్స్ వైజ్ మనల్ని హృతిక్ రోషన్ డామినేట్ చేస్తాడు థియేటర్లో అయితే పక్కా.
అంతే. సో బ్రో మరి ఇప్పుడు coolie vs war 2 అంటే కనుక కూలీ కొంచెం తగ్గిపోవచ్చు, వారే ఎక్కువ ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పేసి వినిపిస్తుంది. దీని గురించి నువ్వేమంటావు?
ఏమంటానంటే మన తెలుగు వాళ్ళ మనకేంటంటే మనోడు అన్నది కాకుండా అందరూ మనోళ్ళే అన్న ఇది బాగుంటుంది. సో కూలీ ఎక్కువ ఫస్ట్ నుంచి బాగా హైప్ ఇస్తుంది కాబట్టి, అంటే మెయిన్ మెయిన్ షార్ట్స్ ఎప్పుడు అది ట్రైలర్లో వదల్లా, ఏదన్నా ఇంపార్టెంట్ కానీ మొన్నప్పుడు నాగార్జున ఒకటి లీక్ అయింది స్టార్టింగ్లో, అలా కాకుండా ఇది పర్టికులర్గా అయితే ఏది బాగా హైప్ ఇచ్చేది అయితే వదల్లా, అందరికీ హైప్ ఎక్కిస్తున్నారు కానీ మెయిన్ మెయిన్ అయితే వదలలేదు. చూద్దాం కూలీ అయితే బెస్ట్ ఇస్తుందని నేను కోరుకుంటున్నా.
సో బ్రో ఇప్పుడు వార్ 2లో ఒక హృతిక్ రోషన్ అదే విధంగా మన ఎన్టీఆర్ గారే మెయిన్ లీడ్ లో ఉన్నారు. కానీ కూలీలో మాత్రం చాలా మంది ఉన్నారు కాబట్టి కూలీయే హైప్ ఇస్తుంది అని చెప్పేసి మస్తు వైరల్ చేస్తున్నారు. దీని గురించి యాజ్ అ ఫ్యాన్ నువ్వేమంటావు?
ఒక్క ఎన్టీఆర్ చాలన్న వాళ్ళందరికీ ఈక్వల్, ఒక ఎన్టీఆర్ అన్న చాలు మొత్తం 6 members equal to 1 NTR.
అంతే అంటావు. అంటే కూలీ Waste అంటావా?
వేస్ట్ నేను అన్నావు, ఇది చూసి దానికి వెళ్తా. నాకు రెండు రెండు ఇంపార్టెంట్, కాకపోతే నేను యాజ్ ఎన్టీఆర్ ఫ్యాన్గా నాకు ఇది ఇంపార్టెంట్ war 2 అనేది అంతే.
సో యాజ్ ఏ ఫ్రెండ్గా నేనైతే ఈడు నేను కలిసి పొద్దున్నే వాటుకి వెళ్తాం, నైట్ ఏమో కూలీకి వెళ్తాం.
సో మీరేమనుకుంటున్నారు, ఆ war 2 ఎక్కువ కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారా, కూలీ ఎక్కువ కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారా?
నేనైతే కూలీ ఎక్కువ కలెక్షన్ చేసేది అనుకున్నా బ్రో.
నువ్వేమనుకుంటున్నావు?
war 2 అన్న, war 2 అక్కడ పెద్ద
war 2.
సరే చూద్దాం, చూసుకుందామా.
ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన ఇప్పుడు కొన్ని మూవీస్ అయితే వచ్చాయి. ఆ మూవీస్ అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ కాలేవు. మరి war 2 అదే విధంగా కూలీ అంత ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవుతుంది అనుకుంటున్నారా?
నాకైతే లోకేష్ కనకరాజు మీద గట్టి నమ్మకం ఉందన్న. కూలీ స్టోరీ పరంగా చాలా బాగుంటది, కాస్టింగ్ కూడా పెద్ద కాస్టింగ్. war 2 కూడా తక్కువ ఏం కాదు కన్నా, వార్ సినిమా ఎలా ఉంటుందో చూసారుగా మీరు కూడా, దాన్ని బట్టి వారు కూడా ఏం తక్కువ కాదు, రెండు పోటా పోటీగానే ఉంటాయి ఏమో. ఇంకా ఆగస్ట్ 14 చూడాలి ఏది గెలుస్తుందో.
నువ్వేమంటావు బ్రో కలెక్షన్స్ గురించి?
నేనేమంటా ఎన్టీఆర్ గురించి తెలిసిందే అన్న, హృతిక్ రోషన్ ఎంత ఇచ్చినా కానీ మన ఎన్టీఆర్ అతనికన్నా బెస్ట్ కూడా చూసుంటారు. మీరు RRR చూసే ఉంటారు, దానిలో రామ్ చరణ్ కన్నా ఎన్టీఆర్ గొప్ప బెస్ట్ ఇస్తాడు, చాలా బెస్ట్ ఇస్తాడు. అది ఫ్యాన్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎన్టీఆర్ బెస్ట్ ఇస్తాడు అన్న. దాంట్లో
సో ఇప్పుడు బాహుబలి, RRR, Pushpa 2 ఇవన్నిటిని బ్రేక్ చేస్తున్నాయి అనుకుంటున్నారా మీ రెండు మూవీస్?
పుష్ప 2 అయితే బ్రేక్ చేయలేదు బ్రో, ఎందుకంటే యాజ్ ఏ నేను అల్లు అర్జున్ ఫ్యాన్నే, కాకపోతే ఇప్పుడు కూలీకి సపోర్ట్ చేస్తున్నా.
ఓకే.
పుష్ప 2 అయితే బ్రేక్ చేయదు బ్రో.
బ్రో మీరేమంటారు? మీ war 2 బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారా ట్రిపుల్ ఆర్ ని?
లేదన్న, అంత పెద్ద సినిమాలు కాదు కానీ బాగుంటే సినిమాలు చూడొచ్చు.
ఆ
ఓకే,
రీసెంట్గా ఒక సినిమా వచ్చింది బ్రో, రీసెంట్గా ఒక సినిమా వచ్చింది, అది అందరికీ తెలుసు.
రికార్డ్స్ అయితే బ్రేక్ చేయవు.
బ్రేక్ చేసిద్ది అనుకున్నారు, అదైతే బ్రేక్ చేయలేదు, చెయ్యదు కూడా, కల్లో కూడా.
హరిహర వీరమల్లు
వీరమల్లు
అంటే అందులో గ్రాఫిక్స్ అలా కొంచెం మిస్ అయ్యాయి. అయితే ఇందులో కూడా వార్ 2లో ఎన్టీఆర్ గారిని అనుకున్నంత స్థాయిలో చూయించలేకపోయారు అని చెప్పేసి మీకు ట్రోల్స్ కూడా చూసే ఉంటారు. ఈ ట్రోలర్స్ గురించి ఏం చెప్తారు?
ట్రోలర్స్ అన్ని ట్రోల్ చేసుకుంటారు, చేసుకునే ఉన్నా థియేటర్లో వస్తారు ఫుల్ మీల్స్ మొత్తం.
థియేటర్లు బద్దలు అయిపోతాయి.
ఆ డ్యాన్స్ కానీ ఆ గ్రేస్ కానీ ఆ లుక్స్ చూడండి అన్న, ఏ గెటప్తో ట్రోల్ చేస్తారో ఆ గెటప్తో నీకు సమాధానం ఇస్తాడు ఎన్టీఆర్ అన్న. థియేటర్లో ఫుల్ మీల్స్ ఇంకా అందరికి.
ఓకే, సో బ్రో కూలీలో రజనీకాంత్ గారు ఇప్పుడు మనకు బయట ఆయన ఏజ్ కానివ్వండి ఎలా ఉంటారో మనం చూసాము, కానీ ఏ మాత్రం తగ్గకుండా ఒక రేంజ్ లో చూపించారు. అదే విధంగా మన నాగార్జున గారిని కూడా, సో లవర్ బై నాగార్జున గారిని
vintage Nagarjuna
so ఎలా అనిపించింది ఆ లుక్స్ ఎలా అనిపించింది?
mad bro, mad అయిపోయి అసలు. నేను ట్రైలర్ చూసింది ఒక 17 టైమ్స్ చూసుంటా ట్రైలర్ కానీ, వాడు కూడా అలాగే చూసా. కాకపోతే మన నాగార్జున లుక్స్ కానీ హెయిర్ స్టైల్ కానీ మొత్తం వింటేజ్కి తీసుకెళ్ళిపోయాడు.
అంటే war 2 ఎందుకు చూసావు అన్నిసార్లు? ఒకవేళ కూలీ తగ్గిపోతుందనే భయంతో చూసావా?
ఆహా, కూలీ తగ్గిపోద్దని భయంతో అయితే అస్సలు కాదు బ్రో. ఎందుకంటే మనకి ఇప్పుడు కూలీకి పోటీ వస్తుంది war 2 అని చాలా మంది కొట్టుకుంటున్నారు. సో నేను చూస్తున్నా, అనలైజ్ చేయాలి కదా, ఇప్పుడు war 2 ఏంటి మన కూలీ ఏంటి అని చూడాలి కాబట్టి నేను చూశాను, కానీ అలా ఏం లేదు బ్రో.
ఓకే బ్రో, ఏం లేదు, మీరు ఇప్పుడు వార్ ఫ్యాన్ కాబట్టి, అంటే ఎన్టీఆర్ గారి వార్ ఫ్యాన్, అదే విధంగా మన సో కూలీ యా ఇప్పుడు కూలీ ఫ్యాన్ కాబట్టి సో మీ ఇద్దరి మూవీస్ సక్సెస్ కావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
అల్లు జస్ట్ ఇప్పుడు కూలీ రెండు సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం.
All the best bro. Yeah, రెండు సక్సెస్ కావాలి. All the best bro.